హామీ అమలు చేయకుండా సక్రమంగా ఈరోజు మీడియా ముందుకొచ్చి వారి పబ్లిక్ మీటింగుల్లో పదమూడు నెలలకు ప్రజలందరూ కూడా మర్చిపోయి ఉంటారు వాళ్ళు చెప్పినట్టు అనుకుని ఒక ప్రధానమైనటువంటి హామీ గురించి నిన్న ఒక మంత్రి అచ్చెన్నాయుడు గారు చేసినటువంటి ఆ హామీ గురించి ఏంటి, ఆడబిడ్డ నిధి అనేటువంటిది ప్రధానమైనటువంటి హామీ. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటిది. కూటమి నాయకులందరూ కూడాను దాన్ని తీసుకొని ప్రజల్లోకి వెళ్ళి దాదాపు రెండు కోట్ల మంది మహిళలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలిజిబిలిటీ ఉంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఆడపడుచుకి, ప్రతి ఆడబిడ్డకి నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున, అంటే పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి మహిళకు ఇస్తాము సంవత్సరానికి అని చెప్పినటువంటి ప్రధానమైనటువంటి హామీ దాదాపు పదమూడు నెలలు గడిచిన అమలు చేయకపోగా ఈరోజు మీడియా ముందుకొచ్చి ఏం చెప్తారా ఆ మీటింగులు అంటే తెలుగుదేశం వాళ్ళందరూ కూడాను మొత్తం అన్ని అమలు చేశాం, అన్ని అమలు చేశామరంట, ఇది ఒక్కటి చేయలేరట. దీనికి మాట్లాడుతూ ఆయన అచ్చెన్నాయుడు గారు ఏం మాట్లాడతారు, వ్యవసాయ మంత్రి, ఆయన ఆ మాజీ అధ్యక్షుడు అనుకుంటాను తెలుగుదేశం పార్టీకి కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఆయన అంటాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్మేయాలంటే ఈ హామీ అమలు చేయాలంటే మాకు ముందే తెలుసు ఈ హామీ అమలు చేయలేమని. ఈరోజు అది ఆ యొక్క పథకం అమలు చేయాలంటే, ఆ హామీని అమలు చేయాలంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మేయాలా? ఏ ఎన్నికలప్పుడు తెలియదా అసలు? ఏమన్నారు ఒక్కసారి దాన్ని చూసేసి, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, వీళ్ళు ఏమన్నారు ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత నిన్న జరిగినటువంటి ఆ మీటింగ్ లో ఏమన్నాడు ఒక్కసారి అచ్చెన్నాయుడు గారిది ఒక్కసారి వీడియో ప్లే చేద్దాం ఆ స్క్రీన్ మీద.
అన్ని చేసాం, ఒక్కటే మిగిలిపోతుంది, ఆడవాళ్ళకి నెలకి పదిహేను వందలు. అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి. ఇంకా ఆలోచన చేస్తున్నా, అంత డబ్బు అవసరం ఉంది. ఏమి చేయాలి, ఎలాగా పథకం అమలు చేయాలి ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. అన్ని చేశాం, ఒక్కటే మిగిలిపోతుంది, ఆడవాళ్ళకి నెలకి పదిహేను వందలు. అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి. ఇంకా ఆలోచన చేస్తున్నా, అంత డబ్బు అవసరం ఉంది. ఏమి చేయాలి, ఎలాగా పథకం అమలు చేయాలి ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు.
దాంట్లో వస్తుంది మళ్ళీ రెండోసారి వస్తుంది అందులో. మొత్తం ఆ హామీలన్నీ అమలు చేశారంట. ఈ హామీ అమలు చేయాలంటే ఆంధ్రాని అమ్మేసేయాలట. అసలు ఎన్నికల ముందు ఏమన్నారు వారి నాయకుడు చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు మొత్తం అందరూ మాట్లాడారు కదా, ఒకే ఒక్క ట్రయల్స్ వదులుదాం ఒక్కసారి ఏమన్నారు అనేటువంటిది ఆ స్క్రీన్ ప్లే చేద్దాం.
నెలకు పదహైదు వందల రూపాయలు మీ అకౌంట్లో ఈ పదహైదు వందల రూపాయల వల్ల ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తే అక్కడికి వదిలిపెట్టను. పదహైదు వందలు పదహైదు వేలు చేసే మార్గం చూపిస్తా. పదహైదు వేలు లక్ష యాభై వేలు చేసే మార్గం చూపిస్తా. అక్కడి నుంచి పెంచుకుంటా పోతాం.
అన్ని చేసాం, ఒక్కటే మిగిలిపోతుంది.
కంటిన్యూ కంటిన్యూ చేయండి.
అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి, అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి. ఇంకా ఆలోచన చేస్తున్నాం. అంత డబ్బు అవసరం ఉంది. ఏమి చెయ్యాలి, ఎలాగా పథకం అమలు చేయాలి ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు.
సో ఎన్నికల ముందేమో చంద్రబాబు నాయుడు గారు ఏమిచ్చారు హామీ? ఆడబిడ్డకు పదిహే నిండిన పద్దెనిమిది సంవత్సరాల నుండి నిండిన ప్రతి ఆడబిడ్డకు నెలకు పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తాము. అంతటితో ఆగడంట, ఆయన సంపద సృష్టిస్తా, నా దగ్గర ఒక మంత్రదండం ఉంది, ఆ మంత్రదండం ద్వారా లక్షా యాభై వేల రూపాయల వరకు కూడా తీసుకెళ్తాడట. పదిహేను వేల నుంచి లక్ష యాభై వేల వరకు మహిళ ఇస్తాడంట ఒక మహిళకి. ఈరోజేమో వాళ్ళ నాయకుడు వచ్చి అన్ని చేసేసామంట, ఇది చేయాలంటే ఆంధ్ర నమ్మాలంట. ఏం చేసావా నువ్వు? నూట నలభై మూడు హామీలు కాసేపు పక్కన పెడితే ప్రధానమైనటువంటి సూపర్ సిక్స్ హామీలు తీసుకుందాం. ఏమయ్యా, ముఖ్యమైనటువంటిది రైతాంగానికి అవసరమైనటువంటిది రైతు భరోసా ఉంది కదా, దాని పేరు మార్చి ఏదో అన్నావు కదా, అన్నదాత సుఖీభవకి ఇరవై వేల రూపాయల చొప్పున రైతుకి ఇస్తాను ప్రతి రైతుకని. ఒక్క సంవత్సరం వెళ్ళిపోయింది, రెండో సంవత్సరం కూడా స్టార్ట్ అయింది. ఈ యొక్క రైతాంగం గురించి ఏమైంది ఆ హామీ? అన్నదాత సుఖీభవకి ఎంతమందికి ఇచ్చావు? నీ మేనిఫెస్టోలో కానీ అదేవిధంగా మొన్న కూడా ప్లీనరీలో మాట్లాడుతూ ఇదిగో అయిపోతుంది ఇరవై తేదీ, ముప్పై తేదీ, ఒకటో తేదీ, రెండో తేదీ, మూడో తేదీ అని పీలర్స్ మిల్స్ పీలర్స్ వదులుతున్నారే, అది హామీ అమలు చేశారా? చిన్న హామీ ఫ్రీ బస్సు పక్క రెండు రాష్ట్రాల్లో అమలు చేస్తున్నారట, కర్ణాటక ఇటు తెలంగాణలో. ఏమైందా ఇక్కడ ఆ ఉచిత బస్సు? దాని గురించి ట్రయల్స్, అబ్బో సూపర్ లగ్జరీ బస్సుల్లో అంట, ఏసీ బస్సుల్లో అంట, మళ్ళా ఒక రాష్ట్ర ఒక జిల్లాకు సంబంధించి అంట. ఈ విధంగా మాటలు చెప్పి కబుర్లు చెప్తూ మీరు పబ్బం గడుపుతున్నారే. ఎక్కడ అమలు చేశారా ఆ హామీని? ప్రధానమైనటువంటిది నిరుద్యోగుల్ని, యువతని, స్టూడెంట్స్ ని నిట్ట నిలువునా మోసం చేశారే. మూడు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి ఫస్ట్ టైం ఓటర్స్ ని దాదాపు ఆరు నుంచి ఏడు శాతం రాష్ట్ర ఓటర్లలో ఫస్ట్ టైం ఓటర్స్ ఉంటే వాళ్ళందరినీ కూడాను మీరు మూడు వేల రూపాయలు ఇస్తాం నెలకని చెప్పి నిరుద్యోగ భృతిని ఆ యొక్క ఓటర్స్ ని, ఆ యువతని అందరినీ కూడా మోసం చేసి ఈరోజు ఓట్లు ఇచ్చుకున్నారే, అది ఏమైంది? అది నిరుద్యోగ భృతి అమలు చేశారా? రెండో సంవత్సరం ఇప్పుడు నడుస్తా ఉంది. పోయిన సంవత్సరం అకాడమిక్ ఇయర్ అయిపోయింది, ఎక్కడుంది? అదేవిధంగా అనేకమైనటువంటి నూట నలభై మూడు హామీలలో ఏ హామీ అమలు చేయలేదు, దాన్ని అన్ని అమలు చేశారట. అంటే అసలు ప్రజలు ఎలా కనిపిస్తున్నారు వీళ్ళకి? అంత అమాయకుల్లా కనిపిస్తున్నారా? లేకపోతే మీ ఈనాడు యుగము, మీ ఈనాడు యుగము, మీ ఆంధ్రజ్యోతి యుగము, లేదా చంద్రబాబు నాయుడు ఏం చెప్తారు నమ్ముతారనేటువంటి భ్రమల్లో ఇంకా ఉన్నారా? ఇంకేమంటారు ఆయన? ఆంధ్రాను అమ్మేయాలంట. ఈ హామీ అమలు చేయాలంటే ఆంధ్రాను అమ్మేయాలంట. ఏమయ్యా ముందు తెలియదా? జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ప్రజెంటేషన్ ఇస్తూ, పవర్స్ ప్రజెంటేషన్ ఇస్తూ పదే పదే మీటింగుల్లో కూడాను ఒక్కొక్క పథకాన్ని అమలు చేయాలంటే ఎంత అవుతుంది, రాష్ట్ర బడ్జెట్ ఎంత, కేంద్రం నుంచి గ్రాంట్లు ఎంత వస్తాయి, కేంద్ర నిధులు ఎంత అనేటువంటి చెప్తా ఉన్నారు కదా. ఇవన్నీ చెప్పినా కూడాను అబ్బో మాకు నలభై ఐదు సంవత్సరాల అనుభవం ఉంది, మేము అన్ని చేస్తాం, మంత్రదండాలున్నాయి, సంపద సృష్టిస్తా ఉన్నారు. అంటే ఈరోజు సంపద సృష్టి దేవుడెరుగు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఈ హామీకి అమ్మ అమ్మేయాలంటున్నారు కదా, ఎందుకయ్యా? రాష్ట్రాన్ని ఆల్రెడీ మీరు అమ్మేశారు, సగం అమ్మేశారు. ఉర్సా అంట, వాళ్ళకంట, వీళ్ళకంట ఎకరా తొంభై తొమ్మిది చొప్పున మొత్తం అంతా కూడా రాజధాని ప్రాంతం నుంచి విశాఖ వరకు ఎక్కడ పడితే అక్కడ భూములంతా కూడా సగం రాష్ట్రాన్ని అమ్మేసుకున్నారు. అంత అవసరం లేదు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ హామీ అమలు చేయాలంటే మీరు ఏదైతే మద్యంలో దోపిడీ చేస్తున్నారో, ఏదైతే ఇసుకలో దోపిడీ చేస్తున్నారో, ఏదైతే మైనింగ్ లో దోపిడీ చేస్తున్నారో, ఏదైతే క్వార్జులో మీరు దోపిడీ చేస్తున్నారో, ఏదైతే అమరావతి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లకి కట్టబెట్టి వారి దగ్గర నుంచి కమిషన్ల రూపంలో తీసుకున్నటువంటి ఇదంతా కూడా కట్టడి చేస్తే ఈ హామీ అమలు చేయొచ్చు. ఇంకా అమ్మేయాలంట. ఆల్రెడీ పదమూడు నెలల్లోనే లక్ష ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎప్పుడో అమ్మేశారు కదయ్యా, ఇంకేముంది అమ్మడానికి? మొత్తం అంతా కూడాను నాశనం చేశారు కదా. ఈ హామీ దొంగ హామీలు ఇచ్చి పచ్చి మోసం చేసి దగా చేసి ఆడబిడ్డలని రెండు కోట్ల మంది ఉండే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఆడబిడ్డలకి ద్రోహం చేసినటువంటి ఈ యొక్క కూటమి నాయకులు తక్షణమే ప్రభుత్వం నుంచి తప్పుకొని ఇచ్చిన హామీ అమలు చేయలేకపోయినామని ముక్కు నేలకు రాసి ప్రభుత్వం నుంచి బయటికి రావాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
అదేవిధంగా ఇంకొకటి ఏదో ఈరోజు మామూలుగా ఈ నేషనల్ హైవేలు కానీ అదంతా వెళ్తా ఉంటే U turn U turn U turn అనేటువంటి కనిపిస్తూ ఉంటాయి. నాకు తెలిసి నేషనల్ హైవేస్ కూడా అన్ని యూటర్న్లు ఉండవు, కానీ ఈ చంద్రబాబు పీరియడ్లో మాత్రము యూటర్న్ మీద యూటర్న్ ఉంటాయి. రోడ్డుకి ప్రమాదాలు జరుగుతున్నాయని ఏదో పదిహేను కిలోమీటర్లకు ఇరవై ఐదు కిలోమీటర్లకు ఒక యూటర్న్ పెడతారు, డివైడర్ లాంటిది. కానీ మన చంద్రబాబు గారికి ఎప్పుడు అవసరమైతే అప్పుడు యూటర్న్, ఎప్పుడు అవసరమైతే అప్పుడు యూటర్న్, ప్రజలు నమ్మించడం, మోసం చేయడము, అది అలా ఉంది. సో ఇంకొక విషయం లేకొస్తే ఒక జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి గారు, మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యురాలైనటువంటి రోజా గురించి ఒక అనుచిత వ్యాఖ్యలు అనేటువంటి చేశారు. కూటమి నాయకులు యథేచ్ఛగా యథేచ్ఛగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి మహిళ మీద కానీ అందరి మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేసేవాళ్ళు మరోసారి ఒక అనుచిత వ్యాఖ్య, ఒక్కసారి వీడియో చూద్దాం ఏమన్నారు దాని గురించి మనం మాట్లాడదాం.
చంద్రబాబు నాయుడు గారు మంచి ప్రభుత్వం కాదని అడిగితే మనం చెప్పాలా, ప్రజలే డిసైడ్ చేయాలి. ఓ ప్రభుత్వం మంచి చేస్తున్నప్పుడు చెప్పకపోతే ఈ రఫా రఫా గాళ్ళంతా రోడ్లెక్కి మాట్లాడుతూ ఉంటే మనం అంతా ఎక్కడున్నామో అర్థం అవుతుంది నాకు. ఇవాళ రోజా మాట్లాడుతూ ఉంది, ఎమ్మెల్యే నా కొడుకులంట. అది ఆడదో మగదో ఎవరికి తెలీదు. అది మాట్లాడుతుంటే ఎమ్మెల్యే నా కొడుకులు అంటే జగన్ కూడా దాని కొడుకేనా అని అడుగుతా ఉన్నాను నేను. మరి ఎమ్మెల్యే అంటే ఆయన కూడా ఎమ్మెల్యే కదా, చంద్రబాబు నాయుడు గారు కూడా ఎమ్మెల్యే కదా. ఆయన వయసు ఎంత, వీళ్ళ వయసు ఎంత, నా వయసు ఎంత, రోజా వయసు ఎంత? ఇలాంటి దురదృష్టకరమైన బూతులు కొంతమంది కాపుల్ని ఉసుగొల్పి వాళ్ళతోనే స్టేట్మెంట్లు. అంబటి రాంబాబు, పేరు నాని, పనికిమాల వాళ్ళంతా వచ్చి డబ్బుంటే అరెస్ట్ చేసుకోమన్నారు. వీళ్ళు ఒకటే వంక. వీళ్ళందరూ ఏమో ఇళ్లలోని ఆడోళ్ళు తిట్టి చంద్రబాబు
సో ఈయన మాట్లాడుతూ ఆడదా కాదా మగనా ఆడనా అంట రోజా గారిని పట్టుకొని. రోజా గారి గురించి కూటమి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ నాయుడు అనేటువంటి ఆయన ఏం మాట్లాడారు, ఎంత అనుచిత వ్యాఖ్యలు చేశారు, ఆ వ్యాఖ్యల తర్వాత రోజా రెస్పాండ్ అయితే దాని గురించి ఒక ఒక పెద్ద అర్థం తీసుకొని చంద్రబాబు నాయుడు గారి వయసు ఎంత, రోజా వయసు ఎంత, జగన్ గారిని వాళ్ళను ఈయనను అన్ని కలుపుకొని వస్తున్నారు కదా ఒక మాట అంటే. ఇదే ఇప్పుడు మీ నాయకుడు అయ్యా బొలిశెట్టి గారు, మీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో దానికి ఏ అర్థం వస్తుందో ఆ అర్థం ఏదో మీరు ఒక్కసారి ఆలోచన చేసుకొని చెప్పాలి. ఆయన ఏమన్నారో వాళ్ళ నాయకుడి గురించి ఒక్కసారి వైఎస్ఆర్సీపీ నాయకులని అందరినీ ఏమన్నారో ఒక్కసారి చూద్దాం.
బద్మాసి నా కొడుకులు ఎవడు?
చెప్పు తీసి కొడతాను ఒక్కొక్క వైసీపీ నా కొడుకుని చెప్తాను. చెప్పు అటు తిప్పి ఇటు తిప్పి పగిలిపోయేలా, దవడ వాసిపోయేలా చెప్పు చెప్పు పెట్టి కొడతాను కొడకల్లారా ఒక్కొక్కడికి. తమాషాలుగా ఉందా కొడకల్లారా?
మళ్ళొక్కసారి.
సన్నాసి నా కొడుకులు ఎవరు? చెప్పు తీసి కొడతాను ఒక్కొక్క వైసీపీ నా కొడుకుని చెప్తాను. చెప్పు అటు తిప్పి ఇటు తిప్పి పగిలిపోయేలా, దవడ వాసిపోయేలా చెప్పు చెప్పు పెట్టి కొడతాను కొడకల్లారా ఒక్కొక్కడికి.
సో ఈయన మాట్లాడుతూ వైసీపీ నా కొడకల్లారా ఆయన అనే మాటలు, వైసీపీలో ఉన్నటువంటి నాయకులందరినీ కూడాను ఒకసారి రెండు సార్లు కాదు, జస్ట్ నలభై సెకండ్ల వీడియోలో ఆరు సార్లు నా కొడకల్లారా నా కొడకల్లారా అంటున్నాడు కదా. ఇందాక వాళ్ళ ఎమ్మెల్యే ఏదో అంటుండే, రోజా గారు ఆమె మాట్లాడింది ఏదో జగన్ గారి గురించి, అదేవిధంగా చంద్రబాబు వయసు ఎంత, ఆమె వయసు ఎంత, ఆమె ఆడనా మగనా అని చెప్తున్నారు కదా. ఇదే మీ నాయకుని అడుగు బొలిశెట్టి గారు, పవన్ కళ్యాణ్ గారిని అడగండి. నా కొడకల్లారా అని అన్నారు కదా వైసీపీలో, ఆయన కంటే పెద్దవాళ్ళు ముద్రగడ పద్మనాభం గారి వయసు ఎంత, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారి వయసు ఎంత, బొత్స సత్యనారాయణ గారి వయసు ఎంత, ధర్మాన ప్రసాదరావు గారి వయసు ఎంత, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి వయసు ఎంత, ఇలా చెప్పుకుంటూ పోతే పవన్ కళ్యాణ్ గారి కంటే చాలా పెద్దవాళ్ళు, చాలా రాజకీయ కురవృద్ధులు, దురంధులు, వీరందరినీ పట్టుకొని నా కొడకల్లారని అన్నారు కదా మీ నాయకుడు. అంటే వీళ్ళ వయసు ఎంత, వీళ్ళందరూ మీ నాయకుడికి సంబంధించినటువంటి వాళ్ళ. ఒక్కసారి మనం మాట్లాడే ముందు మనం ఏమన్నాము, మన నాయకుడు ఏమన్నాడు అనేటువంటి ఇంగిత జ్ఞానం ఉండాలి కదయ్యా. ఒక మాజీ మంత్రిని పట్టుకొని ఆడనా మడన మగనా అంటుంటే, ఇదే మన కుటుంబాల్లో కూడా ఉన్నారు కదా, మీ కుటుంబాల్లో ఉన్నారు కదా ఆడవాళ్ళు. ఈ మాట చూయించేసి ఇలా రోజా గారిని ఇలా అన్నాను, మాజీ మంత్రి ఆడనా మగనా అని, కరెక్టేనా అనేసి మీ కుటుంబ సభ్యులను అడగండి. పదవి ఏదో ఇటువంటి నేను ఇందాక చెప్పాను కదా, ఆడబిడ్డ నిధి లాంటి అమలు చేయలేని దొంగ హామీలన్నీ ఇచ్చి అధికారంలోకి వచ్చి ప్రజలకి మభ్యపెట్టి దొంగ హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చేసి ఇష్టం వచ్చినటువంటిది మాటలు మాట్లాడుతున్నారే, సమంజసంగా ఉందా?
ఒక ఆడకూతురు పెట్టుకొని మొన్న మీ పార్ట్నర్ సంబంధించినటువంటి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ రోజా గురించి ఏమంటారు? ఖచ్చితంగా ఈ వ్యాఖ్యలను ఏదైతే బొలిశెట్టి గారు అన్నారో ఆ వ్యాఖ్యలను విత్డ్రాల్ చేసుకోవాలి. ప్రజలు కాస్త గమనిస్తున్నారు. పవర్ ఉంది కదా అని, అడ్డగా అడ్డదారిలో అధికారంలోకి వచ్చాం కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజాస్వామ్యంలో ఎప్పటికి కూడాను మనుగడ సాధించలేరు. సో ఇది అందరూ కూడాను గుర్తెరిగి బాధ్యతగా ఉండాలనేటువంటిది కోరుకుంటూ ఆ మాటలని తక్షణమే విత్డ్రాల్ చేసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ రోజా గారికి క్షమాపణలు చెప్పాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తా.